మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో మళ్లీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని మంత్రి ఉషశ్రీ చరణ్ అన్నారు. సీటు విషయంలో సీఎం జగన్ ను కలవలేదని చెప్పారు. అలాగే తాను ఎక్కడి నుంచి పోటీ చేయాలో జగన్ నిర్ణయిస్తారని తెలిపారు. సీఎం జగన్ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని మంత్రి ఉషశ్రీ చరణ్ పేర్కొన్నారు. ఈ క్రమంలో సీఎం జగన్ నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉంటారన్నారు. రాష్ట్రంలో జగన్ పాలన వచ్చిన తరువాతే బడుగు, బలహీన వర్గాలకు సరైన న్యాయం జరిగిందని తెలిపారు. అన్ని వర్గాలకు సమన్యాయం చేయడమే కాకుండా వారిని అన్ని రకాలుగా ఆదుకున్న ఏకైక వ్యక్తి సీఎం జగన్ అని కొనియాడారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.